అందరికీ నమస్తే అండి. నిన్న ప్రధానమంత్రి Narendra Modi గారు రిలీజ్ చేసిన వీడియో చాలామంది చూసే ఉంటారు. దేశాన్ని ఉద్దేశించి, దేశ ప్రజలను ఉద్దేశించి ఆయన ఒక వీడియో సందేశాన్ని రిలీజ్ చేశారు. పాకిస్తాన్తో నెలకొన్న ప్రస్తుత పరిస్థితులు, కాల్పుల విరమణ ఒప్పందం తీసుకోవడానికి గల కారణాలు, సో ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ఏ విధంగా పెంచి పోషిస్తుంది, అలాగే మన త్రివిధ దళాలు ఏ విధంగా ఫైట్ చేశారు, పాకిస్తాన్ని ఎంత ఎంత మేరకు డిస్ట్రాయ్ చేశారు, ఇవన్నీ కూడా ఆయన రిలీజ్ చేసిన వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు. సాధారణంగానే Narendra Modi గారి వీడియో అంటే అందులో ఖచ్చితంగా కొన్ని సినిమాటిక్ డైలాగులు ఉంటాయి, ఉద్విగ్న భరిత ఉద్విగ్నంతో కూడిన కొన్ని డైలాగులు ఉంటాయి, అండ్ ఎమోషనల్గా టచ్ చేసే డైలాగులు, దేశాన్ని ఎమోషనల్గా టచ్ చేసే డైలాగులు ఉంటాయి. యాజ్ it is అవన్నీ కూడా నిన్న ఉన్నాయి. ఆయన ప్రధానంగా కొన్ని అంశాలు ప్రస్తావించారు. సో వాణిజ్యం, ఉగ్రవాదం కలిసి సాగవు, పాకిస్తాన్ వాళ్ళు ఏమో ఉగ్రవాదంతో ఉన్నారు, సో ఇలా ట్రేడ్ అనేది వాళ్ళతో కలిపి ఉండదు. అలాగే ఉగ్రవాదం పీఓకే పైన ప్రధాన చర్చ జరుగుద్ది, పాకిస్తాన్ వాళ్ళు చర్చ జరిగితే వాళ్ళు ఉగ్రవాదాన్ని పూర్తిగా అప్పగించాలి అండ్ పీఓకేను ఖాళీ చేయాలి, ఈ రెండింటి మీదే చర్చ ఉంటుంది, ఇంకా వేరే వ్యవహారాలు ఏమీ చర్చ ఉండవు అని చెప్పారు. అలాగే ఉగ్రవాదాన్ని బాగా పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల చేతుల ద్వారానే పాకిస్తాన్ నాశనం అవుద్ది అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అనే అంశాన్ని చెప్పారు. అలాగే మేక్ ఇన్ ఇండియా, మనం తయారు చేసిన క్షిపణులు, మనం తయారు చేసిన డ్రోన్లు పాకిస్తాన్ వెన్ను విరిచాయి. పాకిస్తాన్లో కీలకమైన నగరాల మీద మనం దాడి చేశాము, పాకిస్తాన్ చాలా స్థావరాలు, వాళ్ళ వైమానిక స్థావరాలు కూడా మనం నేల కూల్చాము. ఇంకా పాకిస్తాన్కి దిక్కులేక వాళ్ళు వాళ్ళ వెను విరవడంతో వాళ్ళకి దిక్కులేక వాళ్ళు నైరాశ్యంలోకి వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియ తెలియని స్థితిలో ప్రపంచ దేశాలన్నిటి దగ్గరికి వెళ్ళి అడుక్కున్నారు. సో అలా మన కా మనతో కాళ్ళ బేరానికి వచ్చారు. వాళ్ళు కాళ్ళ బేరానికి వచ్చారు కాబట్టి మనం వాళ్ళని క్షమించి వదిలేసాము, మనం వాళ్ళతో కాల్పుల విరమణ ఒప్పందానికి వెళ్ళాము అని Narendra Modi గారు కొన్ని మాటల్లో చెప్పారు. అలాగే దీనికోసం పోరాడిన త్రివిధ దళాలకు ఆయన సెల్యూట్ చేశారు. సరే, అంతా బాగుంది. ఆయన మాటల్లో కొంత అతిశయోక్తులు ఉండొచ్చు, కొంత వాస్తవం ఉండొచ్చు, కొంత పొలిటికల్ యాంగిల్ రాజకీయం ఉండొచ్చు. ఏదైనా సరే ఆయన చేసింది దేశం కోసమే, ఆయన తీసుకున్న నిర్ణయం దేశం కోసమే. కాబట్టి ఖచ్చితంగా మనం Narendra Modi గారికి మద్దతు ఇవ్వాలి, దేశం తీసుకునే ప్రతి చర్యకు మద్దతు ఇవ్వాలి. యుద్ధం జరగాలి అని ఎవరు కోరుకోరు, కానీ మనం గెలవాలి, మనం ప్రశాంతంగా ఉండాలి, ఉగ్రవాదం పూర్తిగా హతమవ్వాలి, అదే మన టార్గెట్. సో అయితే ఇక్కడ కొన్ని అంశాలు ఉన్నాయి. అసలు అకస్మాత్తుగా Narendra Modi గారు వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటారు? కాల్పుల విరమణ ఒప్పందం జరిగి నలభై ఎనిమిది గంటలు దాటింది. I mean ఒక మూడు రోజులు అయి ఉంటుంది నాకు తెలిసి కదా.
పదో తేదీ కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. పన్నెండో తేదీ నైట్ ఆయన వీడియో రిలీజ్ చేశారు. మేబీ ఎందుకంటే కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన తర్వాత దేశంలో ఒక వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. మేబీ ఇప్పటికీ కూడా వైరల్ అవుతూనే ఉంది. ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ వన్లో ఇచ్చిన స్పీచ్, దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సరైన టైంకి బయటకు తీసుకొచ్చి బీజేపీని డిఫెన్స్లోకి నెట్టేశారు. వీళ్ళు మాట్లాడితే సాంకేతికత అంటారు, ప్రపంచ దేశాలన్నిటితో మనం పోటీ పడుతున్నాం అంటున్నారు, సో మేము అది చేసాం ఇది చేసామని చెప్తున్నారు. కానీ ఇంత టెక్నాలజీ లేని సమయంలో, ఇంత సాయుధ సంపత్తి లేని సమయంలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలోనే మన సైనికులు పాకిస్తాన్ మీద గెలిచారు. సో అప్పుడు ఇందిరాగాంధీ గారు వాళ్ళకి అలా అండగా నిలిచారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఒక వీడియో బయటకు తీసుకొచ్చి రిలీజ్ చేయడంతో బీజేపీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. ఆ నష్ట నివారణ చర్యలకు అసలు ఉన్నపరంగా వీళ్ళు ఎందుకు కాల్పుల విరమణకు వెళ్ళారు, ఏమైంది, ఏం జరిగింది అనే చర్చలు జరుగుతున్న సమయంలో ఆ నష్ట నివారణ కోసం Narendra Modi గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఖచ్చితంగా అదే కారణం, లేకపోతే ఉన్నపరంగా ఆయన వీడియో రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ నా డౌట్లు కొన్ని ఉన్నాయి. ఒక జర్నలిస్ట్గా నాకు ఒక చిరకాల కోరిక ఒకటి ఉంది, Narendra Modi గారు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టరు? అట్లీస్ట్ ఈ అంశం మీద అయినా సరే ఆయన ప్రెస్ మీట్ పెట్టాలిగా. దేశానికి సంబంధించిన అంశం, ఉగ్రవాదానికి సంబంధించిన అంశం, పీఓకేకి సంబంధించిన అంశం, మన దేశ సైనికులు త్రివిధ దళాలు పోరాటానికి సంబంధించిన అంశం. నేను చెప్తాను, మీరు రాసుకోండి, నేను వీడియో రిలీజ్ చేస్తాను, దానిలో కంటెంట్ మీరు వాడుకోండి అనేటట్టు ఆయన మీడియాకు చెప్తారే తప్ప ఒక ఇంటరాక్షన్ పెట్టి నేషనల్ మీడియాలో ఉన్న పెద్ద పెద్ద జర్నలిస్టులు, రాజదీప్ సర్దేశాయ్ లాంటి వాళ్ళు, లేదా ఇంకా ప్రముఖ జర్నలిస్టులు ఎవరెవరైతే ఉన్నారో శేఖర్ గుప్తా గారు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరినీ కూడా జాతీయ మీడియా సంస్థలను అందరినీ కూడా పిలిపించి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఎందుకంటే ఈ నేషనల్ మీడియా ప్రతినిధులకు కూడా దేశ భద్రత మీద, దేశ సమగ్రత మీద, ఈ పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన ఉంటుంది. వాళ్ళ దగ్గర కూడా కొన్ని సొల్యూషన్స్ ఉంటాయి. సో వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి ఇదిగో మనం ఇప్పటి వరకు ఇలా చేసాం, ఇంకా ఏం చేస్తే బాగుంటుందని అడగొచ్చు. లేదా ఇదిగో మనం ఇలా చేసాం, వాళ్ళు ఎంత నష్టపోయారో మనం ఎంత నష్టపోయాం, మనం అందుకు కాల్పుల విరమణ ఒప్పందానికి వెళ్ళాం అని ఆయన చెప్పాల్సింది చెప్పి మీడియాతో ఇంటరాక్ట్ అవ్వచ్చుగా, వాళ్ళ ప్రశ్నలు కూడా ఎదుర్కోవచ్చుగా, వాళ్ళు అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పొచ్చుగా. అప్పుడు నాణ్యానికి రెండో వైపు ఏమైనా ఉన్నా బయటకు వస్తాయిగా. ఎందుకు Narendra Modi గారు ఎప్పుడు అది చేయరు? అది ఒక డౌటు. బహుశా ప్రపంచంలో మీడియాని ఎదుర్కొని ఏకైక ప్రధానమంత్రి, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మంది, మళ్ళీ మళ్ళీ ప్రజాస్వామ్య దేశం, మందేమి నియంత్రణ దేశం కాదు, మంది ప్రజాస్వామ్య దేశం అని పేరు. ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రధానమంత్రి స్థానంలో ఉంటూ మీడియాను ఫేస్ చేయకపోవడం అంటే, ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియా సమావేశం పెట్టకపోవడం అంటే దాన్ని ఏమనాలండి? సేమ్ ఆయన్ని ఫాలో అవుతూ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళు అలాగే పరిపాలించారు. ప్రెస్ మీట్ లేని సీఎం ఆయన. సో దేశంలో ప్రెస్ మీట్ పెట్టని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాల్లో ప్రెస్ మీట్ పెట్టని ఏకైక పీఎం Narendra Modi గారు. ఆయన ఎంత చెప్పని, ఎంత మంచి చేయని, whatever he is doing that's good or bad, For the nation only. So ఆయన దేశం కోసమే చేస్తారు ఏం చేసినా, అది మంచిదే. కానీ ప్రెస్ మీట్ పెట్టకపోవడం మాత్రం ఖచ్చితంగా ఒక రకంగా అవమానం అండి. ఎందుకంటే మీడియా వాళ్ళ దగ్గర అనేక సందేహాలు ఉంటాయి, అనేక అనాలిసిస్ చేస్తున్న క్రమంలో అనేక డౌట్లు ఉంటాయి. అవన్నీ కూడా ప్రధానమంత్రి గారి స్థాయిలో ఇంటరాక్ట్ అయ్యి చెప్తే బాగుంటుంది అనమాట. సో మీరేమైతే ఏమంటారు, ప్రెస్ మీట్ పెడితే బాగుంటుంది అంటారా, పెట్టకపోతే బాగుంటుంది అంటారా? మీ ఉద్దేశాన్ని కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడే కాదు, నేను కోవిడ్ వచ్చింది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైంలో కోవిడ్ వచ్చింది. సో అప్పుడు కూడా దేశం ఒక సంక్షోభాన్ని ఎదుర్కొంది. సో ఈవెన్ అప్పుడు కూడా Narendra Modi గారు ప్రెస్ మీట్ పెట్టాల. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా సేమ్ ఉగ్రదాడులు కాదు, వాళ్ళ మీద బాలాకోట్ మీద దాడి చేశారు, అప్పుడు కూడా లేదు. ఆ తర్వాత రెండు వేల పదహారులో ఉరి యురి ప్రాంతంలో మనం సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి, అప్పుడు కూడా లేదు. అంటే ఒక పదకొండేళ్ళు అవుతుంది ఆయన ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి. ఈ పదకొండేళ్లలో ఏ ఒక్క అంశం మీద కూడా మీడియాతో ఆయన ఇంటరాక్ట్ అవ్వలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇది తీవ్రమైన అభ్యంతరకరం. నేనైతే పాకిస్తాన్తో ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేశాను, ప్రెస్ మీట్ ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే Narendra Modi గారికి ఏం తక్కువ అండి, చరిష్మా ఉంది, క్రేజ్ ఉంది, ప్రధానమంత్రి హోదా ఉంది, విపరీతమైన మాటకారితనం ఉంది, ఆయన మాట్లాడగలరు, మాటల్లో దిట్ట, తెలివితేటలు ఉన్నాయి, విషయ పరిజ్ఞానం ఉంది, సబ్జెక్ట్ ఉంది. అవన్నీ ఉన్నప్పుడు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టరు? కేవలం స్క్రిప్ట్ మాత్రమే ఫాలో అవుతారా? కేవలం పిఆర్ టీం ఏం చెప్తే అది మాత్రమే స్క్రిప్ట్గా బయటకు వదులుతారా? ఇది ఒకసారి ఆలోచించాలి. ఇది అంటే మా మా ఇష్టం, మా పార్టీ, మేము ప్రధానమంత్రి, మా ఇష్టం, మేమేం చెప్తే అదే మీడియా ఫాలో అవ్వాలి అనుకుంటే ఓకే, తప్పేమీ లేదు. కానీ అట్లీస్ట్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే బాగుండేది అనేది ఒక జర్నలిస్ట్గా నేను చాలా సందర్భాల్లో అనుకునేవాడిని. ఈ సందర్భంలో ఇంకొంచెం ఎక్కువ అనుకున్నాను అనమాట. Thank you.